Hi friends, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నేను మీకు బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ చెప్తున్నానండి. నిన్న మళ్ళీ నాగార్జున గారి ప్రోమో రిలీజ్ అయింది. దాంట్లో మళ్ళీ నాగార్జున గారు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, అన్లిమిటెడ్ సర్ప్రైజెస్ అని చెప్పారు. ఈసారి ఫైనల్ అయ్యారండి కంటెస్టెంట్స్. వాళ్ళు ఎవరో చెప్తున్నాను మీకు. ఖయ్యూమ్ కమెడియన్ అలీ ఉన్నారు కదండి హీరో, వాళ్ళ తమ్ముడు, తను కూడా కొన్ని సినిమాల్లో యాక్టర్గా చేశాడు. రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల హీరో. అంజలి పవన్ తను యూట్యూబరు, ఈ మొగల్ రేకులు వీటిల్లో కూడా తను యాక్ట్ చేసింది, తను యాక్ట్రెస్, మంచి యూట్యూబరు. గాయత్రి గుప్తా ఫిదా మూవీలో సాయి పల్లవికి ఫ్రెండ్గా చేస్తుంది. కిరాక్ ఆర్పి తను మీకు అందరూ తెలుసు, జబర్దస్త్ కమెడియన్. రీతూ చౌదరి తను టి యాక్ట్రెస్. సనా మీకు అందరూ తెలుసు, తను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మనకి చాలా సినిమాల్లో కనిపించింది, నిన్నే పెళ్ళాడతా వీటన్నిటిలో ఉంటుంది. తను యూట్యూబ్ స్టా ఉంది సనా షేక్ అని. యాంకర్ విష్ణు విష్ణుప్రియ, మీకు విష్ణుప్రియ అందరికీ తెలుసు యాంకర్గా, తను చాలా ఈవెంట్స్లో పాల్గొంటుంది. యాంకర్ వింధ్య తను చాలా టీవీ క్రా కుకరీ షోస్లో ఉంటుంది, మళ్ళీ ఆడియో ఫంక్షన్స్ చేస్తుంది. మళ్ళీ వేణుస్వామి జ్యోతిష్యంతో ఈ మధ్య ఫేమస్ అయ్యాడు కదండి, ఆయన వస్తున్నాడు అంటే ఏదో సెన్సేషన్ ఉంటుంది దాంట్లో అనిపిస్తుంది, మళ్ళీ ఏం ఇష్యూస్ ఉంటాయో దాంట్లో అనిపిస్తుంది. కానీ అవే కదండి బిగ్ బాస్లో కావాల్సిన కంటెంట్. మళ్ళీ తేజస్విని గౌడ లాస్ట్ సీజన్లో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ వైఫ్ తను. మళ్ళీ నిఖిల్ యాంకర్, నిఖిల్ తను సెలబ్రిటీస్ మూవీ సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తుంటాడు, ఫేమస్ యాంకరు. మళ్ళీ Shiva actor, Bamchik Bablu YouTuber, famous YouTuber. మళ్ళీ దీపికా పిళ్ళై తను ఒక యాక్టరు. మళ్ళీ శ్వేతా నాయుడు మీకు తెలుసు కదండి, తను ఢీ షోలో కూడా డాన్సర్గాను తర్వాత యాక్టర్గా కూడా యాక్ట్రెస్గా కూడా చేస్తుంది. తను వెబ్ సిరీస్ వాటిల్లో కూడా కనిపిస్తుంది, షార్ట్ ఫిల్మ్స్లో వాటిలో కూడా కనిపిస్తుంది. ఇంద్రనీలు మీకు తెలిసిన అతనే, ఇంద్రనీలు మేఘన వీళ్ళిద్దరిది చాలా మంచి జంట. దాంట్లో వాళ్ళ హస్బెండ్ ఇంద్రనీలు వస్తున్నారని చెప్పని అంటున్నారు. మళ్ళీ ఆర్కేగా చేసిన అబ్బాయి సాగర్ కూడా, అతను కూడా వస్తాడు. వీళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళు అని అంటున్నారు. ఆర్కే నాయుడుగా చేశాడు కదండి సాగర్, తను కానీ ఇంద్రనీలు కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అంటున్నారు. కానీ ఇంద్రనీలే కన్ఫర్మ్ అయ్యనట్టు తెలుస్తుంది. మళ్ళీ సద్దాం కమేడియను. తర్వాత అనిల్ గీలా, అనిల్ గీలా my village షోలో గంగమ్మ ద్వారా ఫేమస్ అయ్యారు కదండి my village show, దాంట్లో అనిల్ గీలా తను ఈ మధ్య సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నాడు. మళ్ళీ రేఖ ఒకటో నెంబర్ కుర్రాళ్ళలో యాక్ట్రెస్ ఉంది కదండి, తను తారకరత్న పక్కన చేసింది, తను అనుకుంటున్నారు. మళ్ళీ యాదమరాజు తను కమ్ కమెడియన్, స్టెల్లారాజు యాదమరాజు ఇద్దరు ఉన్నారు కదండి జంట, వాళ్ళిద్దరు యూట్యూబ్లో ఉన్నారు. మళ్ళీ యాదమరాజు ఏమో జబర్దస్త్ను శ్రీదేవి డ్రామా కంపెనీ వీటిల్లో కనిపిస్తూ ఉంటాడు, తను కమెడియను. తర్వాత అమృత ప్రణయ్ మీకు తెలుసు కదా, తను సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయింది. తన సూర్యారావుపేట సంఘటన వల్ల. తర్వాత సాకేత్ సింగర్, మీకు తెలుసు కదా, సాకేత్ రామాచారి ఫేమస్ సింగర్ రామాచారి గారి వాళ్ళ అబ్బాయి. హారిక తను సీరియల్ నటి అండి, తను కూడా తను సోషల్ మీడియాలో చాలా ఫేమస్ తను కూడా. శ్రీకర్ తను కూడా నటుడే. మళ్ళీ అక్షిత నీతోనే డ్యాన్స్ ఫేమ్ తను ఒకటి. సోనియా సింగ్ అండి, తనేమో వినాయకుడు మూవీలో తన పక్కన కృష్ణ గారి పక్కన చేసింది కదా యాక్ట్రెస్గా తను అనుకుంటున్నారు. మళ్ళీ ప్రభాస్ సీన్, ప్రభాస్ సీన్ తెలుసు కదా మీకు, సినిమాల్లో విలన్స్ పక్కన ఉంటాడు, కమెడియన్గా చేస్తుంటాడు. మళ్ళీ బర్రెలక్క, బర్రెలక్క తెలుసు కదా, night night social media star అయిపోయింది తను. కుమారి ఆంటీ తను కూడా అంతే, ఫుట్పాత్ మీద ఫుడ్ స్టాల్ పెట్టి దాంతో ఫేమస్ అయింది. ఫైనల్గా ఈ లిస్ట్ ఉంటుందని అంటున్నారండి. మొత్తం సెప్టెంబర్ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. Kirrak boys Kirrak girls show September first సండేతో complete అయిపోతుంది. కాబట్టి సెప్టెంబర్ ఎయిత్న ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ అవుతుందండి బిగ్ బాస్ ఎయిట్ సీజను. ఈసారి కూడా నాగార్జున గారే హోస్ట్. మళ్ళీ తమిళ బిగ్ బాస్ సీజన్లో హోస్ట్ ఎవరంటే ఈసారి కమల్ హాసన్ గారు నేను చేయను, నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అన్నారంట. అందుకని విజయ్ సేతుపతి గారు హీరో విజయ్ సేతుపతి గారు కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. ఆయన కనుక వస్తున్నారంటే అందరు ఫ్యాన్స్ అంతా పండగ చేసుకుంటున్నారు. కానీ మన తెలుగులో మాత్రం నాగార్జున గారే. నాగార్జున హోస్టింగ్ చాలా బాగుంటుంది. చాలా సిక్స్త్ సీజన్ నుంచి ఆయనే కంటిన్యూగా, ఫస్ట్ సీజన్ నాని గారు చేశారు, జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు. సెకండ్ సీజన్ సారీ అండి, ఫస్ట్ సీజన్ జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు, సెకండ్ సీజన్ నాని గారు చేశారు. తర్వాత థర్డ్ సీజన్ నుంచి కంటిన్యూగా నాగార్జున గారు హోస్టింగ్ చేస్తున్నారు. నాగార్జున గారి హోస్టింగ్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ సీజన్ కూడా ఆయన హోస్టింగ్ అని తెలిసిపోయింది మనకి. ప్రోమోస్ వచ్చేస్తున్నాయి, త్రీ ప్రోమోస్, తనే హోస్ట్గా తెలిసిపోతుంది. మళ్ళీ మా నిన్న ఇంకో ప్రోమో రిలీజ్ అయిందండి, త్రీ ప్రోమోస్ రిలీజ్ చేశారు మొత్తం. నిన్న ప్రోమోలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు నాగార్జున గారు. మళ్ళీ తను అసలు యంగ్ యాంగ్రీ యంగ్ మ్యాన్ లాగా ఉన్నారు. అసలు ఆయన ఏజే కనిపించట్లేదు, అంత ఉత్సాహంగా యాక్టివ్గా చేస్తున్నారు. ఈసారి కూడా చాలా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నామండి. ఈసారి కూడా వన్ నాట్ సిక్స్ డేస్ ఉంటుంది కంపల్సరీ. మీకు వీళ్ళలో ఎవరు విన్ విన్నరు రన్నర్ అయ్యే ఛాన్సులు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు నే చెప్పండి. నేనైతే మాత్రం వీళ్ళు ఉంటారనుకుంటున్నానండి. తను తేజస్విని గౌడ తను ఒకటి ఉండొచ్చు బహుశా, తను ఒకళ్ళు. మళ్ళీ ఏమో అనిల్ గీలా ఉండొచ్చు టాపర్స్లో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రీతు చౌదరి ఒకళ్ళు ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి నేనైతే మాత్రం.
తను కూడా నిఖిలు కూడా ఉండొచ్చు టాపర్స్ టాప్ ఫైవ్లో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఆర్కే నాయుడు సాగర్ కనుక వచ్చేటట్టయితే తను కూడా ఉండొచ్చు బహుశా. కానీ ఈసారి ఇంద్రనీలు వస్తున్నారని చెప్పని తెలుస్తుంది. తను చాలా మంచి యాక్టర్, తను కూడా తను ఇంకా టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా చాలా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ బిగ్ బాస్ ఇస్తూ ఉంటాను. నా ఛానల్ మానిటైజేషన్ అయిందండి. రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. రీయూజ్డ్ కంటెంట్ వెళ్ళిపోయింది. మాధురి గారు హెల్ప్ చేశారు. మాధురి టెక్ వాళ్ళు కన్ కన్సల్ట్ అయ్యాను. తన ద్వారా నాకు హెల్ప్ దొరికింది. తన ద్వారా పోయింది. ఇప్పుడు మానిటైజేషన్ అయింది. Please support and subscribe my channel. ఇప్పుడు పెట్టే వీడియోస్ వల్లే నాకు మళ్ళీ మనీ అనేది రెమ్యునరేషన్ అనేది ఉంటుంది. కాబట్టి నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you all.